హైదరాబాద్లోని నాగోల్లో దారుణం జరిగింది. గత కొంతకాలంగా భార్యపై కోపంతో ఉన్న భర్త భార్యపై దాడికి దిగాడు. ఆమె గొంతు కోశాడు. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉంది. నాగోల్లోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. కట్టుకున్న భర్త భార్యపై అత్యంత పాశవికంగా ఎందుకు దాడి చేశాడు? భర్త గొంతు కోసేంత తప్పు ఆమె ఏం చేసింది? ఆమెపై దాడికి అసలు కారణమే ఏముండొచ్చు? కేసులు విచారిస్తున్న పోలీసులు ఏం చెబుతున్నారు? Let's watch the story.
Mahalakshmi అనే యువతికి గత ఏడాది వేణుగోపాల్ అనే వ్యక్తితో వివాహమయ్యింది. కొంతకాలం పాటు వీరి కాపురం సజావుగా సాగింది. ఆ తర్వాత నుంచి భర్త వైఖరిలో మార్పు వచ్చింది. గత కొన్ని వారాల నుంచి అదనపు కట్నం కోసం వేధింపులు మొదలెట్టాడు వేణుగోపాల్. పలుమార్లు భార్యను చితకబాదాడు. ఈ వ్యవహారం పెద్దల వద్దకు చేరింది. పెద్దలు వేణుగోపాల్కు కౌన్సిలింగ్ చేశారు. పెద్దల మాటలు వేణుగోపాల్ చెవులకెక్కలేదు. తిరిగి భార్యను వేధించడం కొనసాగించాడు. ఈ క్రమంలో ఆమెను తీవ్రంగా గాయపరిచాడు. ఆమె గొంతు కోశాడు. విషయం తెలిసిన పోలీసులు రంగప్రవేశం చేసి వేణుగోపాల్ను అదుపులో తీసుకున్నారు. బాధితురాలు మహాలక్ష్మి ప్రస్తుతం నాగోల్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఎమర్జెన్సీ సమయంలో బాధితురాలి తల్లిదండ్రులు ఆసుపత్రికి చేరుకోలేకపోయారు. బాధితురాలి పరిస్థితి గమనించిన ఆసుపత్రి సిబ్బంది ఆమెకు వెంటనే వైద్యం ప్రారంభించింది. ఆమె ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశంతో సర్జరీ కూడా పూర్తి చేశారు.